కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామానికి చెందిన సేవకీయం చారిటబుల్ ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణ తన ట్రస్ట్ ద్వారా పెదపూడి మండలం పెద్దాడలో వీరబ్బాయి అనాథ శరణాలయ నిర్మాణానికి లక్ష యాభై వేల రూపాయలు, కరకుదురు గ్రామానికి చెందిన వికలాంగులు నర్ల సాయిబాబాకి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధినేత తలాట మురళీకృష్ణ మాట్లాడుతూ తన స్ఫూర్తిగా మరింత దాతలు ముందుకు వచ్చి అనాథాశ్రమానికి సహాయ సహకారాలు అందించాలని అన్నారు. జనసేన నాయకులు పాటంశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ ఈ అనాథ ఆశ్రమానికి దాతలు ముందుకు వచ్చి మరింత సహాయం చేయాలని కోరారు. ఈ సహాయం చేసిన తలాట మురళీకృష్ణకు జనసేన తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవాక్రియ ట్రస్ట్ సభ్యులు తలాట మురళీకృష్ణ, పాటంశెట్టి వెంకటేష్, పాటంశెట్టి చక్రి, నక్కా సిద్ధు, కొండపల్లి నరేష్, బూదేటి స్వామి, ఆకుల బాలు, అడప శ్రీనివాస్, సానా విష్ణు, ఒండ్రు భరత్, గుత్తుల విష్ణు మరియు జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఈయనండి ఫస్ట్నే లక్ష యాభై వేల రూపాయలు మనకి ఇస్తానని సాయం చేసిన వలన ఈ రోజు నేను ద్వారా ముందుకు రావడానికి అవకాశం కలిగింది. వారు మీరు అందరికీ కృతజ్ఞతలు చెప్పాలి మీ పిల్లల భవిష్యత్తు కూడా. మేమేదో.
ఒక్కసారి ఇలా చూడండి, మీరు కొంచెం దగ్గరికి వెళ్ళండి. అంటే గ్యాప్ వస్తుందండి, లేదు అందుకు దాని గురించి గ్యాప్ ఉండకూడదు అనమాట.
పేరు సాయిబాబు. కాలు దెబ్బతినేసిందని పదివేలు మురళి గారు సాయం చేసి కాలుకి పెట్టించుకోమని. ధన్యవాదాలు.
వీరాబాయ్.
అనా అనాథ శరణాలయానికి అవసరాల నిమిత్తం ఇక్కడ ఇక్కడ కొత్తగా నిర్మించబడిన అనాథ శరణాలయానికి కరకుదురు గ్రామానికి చెందిన తలాటం మురళీకృష్ణ గారు సేవాక్రియ ట్రస్ట్ ద్వారా లక్ష యాభై వేలు ఆర్థిక సహాయం చేశారు. సో దానికోసం ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఇలా సహాయం అందరూ చేసి ఈ ట్రస్ట్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అనాథ శరణాలయానికి ఇంకా తగిన సాయం చేయాలని అందరూ ముందుకొచ్చి కోరుకుంటున్నాం. అలాగే తలాటం మురళీకృష్ణ గారికి ఈ సహాయం చేసినందుకు ట్రస్ట్ తరపున, పెద్దాడ తరపున, కరకుదురు జనసేన పార్టీ జ- జన సైనికుల తరపున, కరకుదురు గ్రామం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతే.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెద్దాడ గ్రామంలో అనాథ శరణాలయం నిర్మించడం జరిగింది. కరగురుకు చెందినటువంటి తలాట మురళీకృష్ణ వారు మా అనాథాశ్రమానికి లక్ష యాభై వేలు డొనేషన్ ఇచ్చి ఉన్నారండి. భవన నిర్మాణం కోసం వారు మాకు సహాయం చేస్తున్నారు, లక్ష యాభై వేలు అమౌంట్. వారికి వారి ట్రస్ట్ తరపున మాకు సహాయ సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. వారి సహకారాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరికొందరు దాతలు కూడా ముందుకొచ్చి మా అనాథ శరణాలయానికి సహకారం అందించాలని మీ అందరినీ కోరుకుంటున్నామండి.